ఆకాశం ఉందనుకోండి, మీరు ముక్క చెయ్యలేరు. ఆకాశం ముక్కవడం ఉండదు, ఆకాశం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఆకాశం అంటే శూన్యము కాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. శూన్యము అంటే ఏమీ లేదు అని. అది ఉన్నది ఆకాశము, ఉన్నదన్నప్పుడు లేకపోవడం ఏమిటి? అంతటా ఉన్నది, అందులోకి అన్నీ ఉన్నాయి, అన్నీ అందులో ఉన్నాయి. అందుకే అన్నీ అందులో ఉన్నాయంటే ఎలా కుదురుతుంది అంటే, ఇప్పుడు ఈ దేవాలయం యొక్క గోడలు పెద్ద ఉత్సవం చేద్దామండి, అందుకని చెప్పి ఆ స్థలం ఈ స్థలం అన్నీ వాడేసుకుందాం అని గోడలన్నీ తీసేసాం అనుకోండి, అప్పుడు ఈ గుడి ఎక్కడుంది? ఆకాశంలో ఉంది. గోడలు మళ్ళీ కట్టేశామనుకోండి, మఠాకాశం. ఇప్పుడు ఈ గోడల మధ్యలో గుడి ఉంది, కానీ ఆకాశం ముక్కలైపోలేదు, ఆకాశంలోకి గోడలు వచ్చాయి. అందుకే ఘటాకాశం, కుండ ఆకాశంలో ఉంది, మఠాకాశం గది ఆకాశంలో ఉంది. అలాగే ఒక దేవాలయం ఆకాశంలో ఉంది, ఆకాశం ఎందులోకి రాలేదు, ఆకాశంలోకే అన్నీ వచ్చాయి. ఆకాశ్ అంటే అంతటా విస్తరించినది. పక్షులు అందులో ఎగురుతాయి, విమానాలు అందులో పెడతాయి, సూర్యచంద్రులు అందులో ప్రకాశిస్తారు, దేవతలు అందులో ప్రయాణం చేస్తారు. అందుకే దాన్ని విష్ణుపథం అని పిలుస్తారు. సమస్త దేవతలకు ఆలవాలమై ఉంటుంది, అది విస్తరించనటువంటిది ఉండదు, అంతటా నిండిపోయింది, అది నిండనిది లేదు. అందుకే ఈశ్వరుడికి పర్యాయపదంగా చెప్పాలంటే ఆకాశాన్ని చెప్తారు. ఆకాశము ఈశ్వరుడు అంతే. ఇంకా దానికి ఇంకా వేరే రూపం అసలు చెప్పక్కర్లేదు, ఒక రూపంతో చెప్పడం కుదరదు. అగ్ని అనుకోండి, అరుణాచలంలోకి వెడితే కాస్త వేడిగా ఉంటుంది. జలలింగం అనుకోండి, జంబుకేశ్వరం వెడితే శివలింగం కింద నుంచి నీళ్లు వస్తాయి. ఏదో పృథ్వీలింగం అనుకోండి, కాంచీపురం పెడితే మల్లె నూనెతోటి అభిషేకం తెలుస్తుంది. ఏదో ఏంటి వాయులింగం శ్రీకాళహస్తి పెడితే దీపం యొక్క కదలికల చేతే తెలుస్తుంది. ఆకాశలింగం అన్నీ అందులో ఉన్నాయి, ఎలా చెప్పడం కుదరదు చెప్పడం. అన్నీ అందులో ఉన్నప్పుడు అది ఎందు అన్నీ ఎందులో ఉన్నాయో దాన్ని ఎలా తీసుకొస్తారు మీరు? అది అనుభవానికి తెలియాలంతే. అందుకే చిదంబరంలో ఆకాశలింగం ఎలా అంటే, మొట్టమొదటిసారి చిదంబరం వెళ్ళిన వాళ్ళు తెల్లబోతారు, కొంతమంది అబద్ధాలు ఆడతారు కూడా. నేను ఉన్నమాట చెప్తున్నా మీతో, ఎందుకో తెలుసా? చిదంబరం పెడితే ఓ తెర వేసి ఉంటుంది, ఏదో మారేడు దళాలతో పూజ, వెళ్ళి అక్కడ నించున్నారనుకోండి, పూజ మొదలవుతోంది, గంట కొడతారు, తెర తీస్తారు, లోపల ఓ గోడ ఉంటుంది, దాని మీద పూజ చేస్తారు. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపదాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః అని పూజ అయిపోతుంది, తెర వేస్తారు, వీళ్ళు రెండు అంటారు. రే నీకేమైనా కనపడిందిరా అందులో, ఏమిటిరా ఎక్కడ చేశారా పూజ అని అడిగారు అనుకోండి, ఒక్కొక్క గడుసువాడు అంటాడు, అదేమిటిరా కనపడలేదు, శివలి నల్లగా ఉంది, గోడుగా కనపడలా నీకు, అయ్యయ్యో భలేవాడివే అంటాడు. పైగా ఇంకా వెక్కిరించాలనుకోండి, అది పుణ్యాత్ములకే కనపడుతుందిరా అంటాడు. వీడు పాపం చాలా నొచ్చుకుంటాడు. అసలు అక్కడ ఏమీ ఉండదు, అది విచిత్రం. అందుకే చిదంబర రహస్యం అంటారు. చిదంబర రహస్యం అన్న మాట ఎందుకు వచ్చిందంటే అక్కడ అసలు అక్కడ ఏమీ లేదు.
ఏమీ లేదంటే అన్నీ అందులో ఉన్నాయి తప్ప అది ఒక దాంట్లో ఉందని ఎలా చూపిస్తారు మీరు? గది అందులో ఉంది, గోడ అందులో ఉంది, గుడి అందులో ఉంది, మనం అందులో ఉన్నాం, సమస్తం అందులో ఉంది తప్ప అది ఎందులోనూ ఉందని చెప్పి పరిమితం చేయడం కుదరదు. అది పరమేశ్వరుడు కనుక. కాబట్టి అక్కడ ఒక గోడను చూపించి అదే పరమేశ్వరుడు పూజ చేసేస్తారు. అది ఇక్కడ అర్థం చేసుకోవాలి తప్ప అది బయట చూస్తే కుదరదు. అందుకని రహస్యం. అది అర్థం చేసుకుంటే అర్థం అవుతుంది, చెప్తే తెలిసేది కాదు కాబట్టి, చూడగానే అర్థం అవుతుంది కాబట్టి చిదంబర రహస్యం రా అంటుంటారు. చూడగానే ఎవరికైనా ఏమైనా అర్థం అవ్వలేదనుకోండి, అది ఏమిటంటే నాకు నాకు సరిగ్గా తెలియట్లేదు, అదో చిదంబర రహస్యం అంటారు. అంటే ఏమిటంటే అసలు భగవంతుణ్ణి తెలుసుకో అని అన్యాపదేశంగా చెప్పడం. చిదంబర రహస్యం నీకు తెలిస్తే అసలు జీవితంలో రహస్యం లేదు, ఇంకా అన్నీ తెలిసిపోయాయి. ఆకాశము పరమేశ్వరుడు, పరమేశ్వరునకు ఆకాశమునకు అభేదము అని గుర్తు. అందుకే దాని పేరే ఆకాష్. ఆకాష్ అంటే అంతటా వ్యాపించినది, దాని యందు అన్నీ ఉన్నాయి తప్ప అది దీని యందున్నది అని సిద్ధాంతీకరించడం సాధ్యం కాదు. అటువంటి వాడు కనుకనే అప్పుడు ఏం చెప్పాలంటే, రుద్రాధ్యాయం చేసేటప్పుడు, అభిషేకం చేసేటప్పుడు ప్రార్థనా శ్లోకం ఒకటి చదువుతూ ఉంటారు. ఆ పాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణిందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపం జాయే తిప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికళశ్చండకోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు. బ్రహ్మాండ వ్యాప్త దేహ, అండము అంటే గుడ్డు, ఓ పక్కకి ఇలా ఒరిగుంటుంది. ఈ బ్రహ్మాండమంతా శివస్వరూపమైపోయి లింగస్వరూపం అయిపోతుంది. అయిపోతే చేసిన అభిషేక తీర్థాలన్నీ ఎటుపడాలి? శివలింగం ఎటున్నా పానవట్టం మాత్రం ఉత్తరానికే ఉండాలి. పానవట్టం చూసి దిక్కు చెప్తారు. అందుకే దిగ్భ్రాంతి ఎక్కడ పోతుందంటే శివాలయంలో పోతుంది. ఎంత పండితుడు కానివ్వండి, ఒక కొత్త ఊరు వచ్చాడు అనుకోండి, ఏదో తెల్లవారుజామున మూడింటికి వచ్చాడు ఆయన. ఆయన్ని తీసుకొచ్చి ఏమంటారు? అయ్యా రెండు రెండు పాపం బాగా బడలిపోయినట్టున్నారు, మూడే కదా అయింది, వాళ్ళు పడుకోవాలిగా కాసేపు, అందుకని అంటారు కాసేపు పడుకోండి, మళ్ళీ పొద్దున్న ఆరు గంటలకు వస్తాం మేము అందరమును, కాసేపు పడుకుని లేవండి అంటారు. కొంచెం ఏమరపాటు ఉన్నవాడు అనుకోండి, మరి ఏ సంధ్యావందనం చెయ్యాలిగా, అందుకని ఏమంటే తూర్పెటు అని అడిగి పడుకుంటాడు. పడుకోలేదనుకోండి, తెల్లవారుజామున పాపం ఏ నాలుగున్నరకో ఏ ఐదు గంటలకో లేచి ఏ సంధ్యావందనమో చేసుకున్నాం చేసుకుందాం అనుకున్నాడు. తూర్పెటు ఎలా తెలుస్తుంది? చీకటి, సూర్యోదయం కాంతి వచ్చే వరకు కూర్చోవాలి ఇది తూర్పు అని తెలుసుకోవడానికి. దిగ్భ్రాంతి, ఎంత విద్వాంసుడికి ఏ దిక్కేదో తెలియలేదు. అది ఎక్కడ పోతుందంటే శివాలయంలో పోతుంది. ఎందుకో తెలుసా? శివలింగం ఎటైనా చూడొచ్చు, మీరు ఎటు బొట్టెడితే అటు చూసిందని గుర్తు. నిజానికి శివుడు ఐదు దిక్కులు చూస్తాడు, తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణం, పైకి కూడా చూస్తాడు ఆయన. అందుకే సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములనే ఐదు ముఖములు. విష్ణువాలయంలోకి వెళ్ళాననుకోండి, ముందే పూజ, వెనక నుంచి పూజ చేయకూడదు, తప్పు. కరచరణాదులతో ఉన్న మూర్తికి ముందు పూజ, శివలింగానికి అన్ని వైపుల నుంచి పూజ, ఎందుకంటే ఐదు ముఖాలే.
ఐదు వైపుల నుంచి చేసేస్తారు. కానీ ఆయన ఎటు చూస్తున్నాడంటే మీరు ఎటువైపు బొట్టెట్టారో అటు, ఇంకా నంది ఎటువైపు ఉన్నాడో అటు. అన్ని దేవాలయాల్లోకి శివాలయంలో చాలా గొప్పది ఇది అంటే పశ్చిమాభిముఖం, సద్యోజాత ముఖం ఉన్నటువంటిది పరమోత్కృష్టమైనటువంటి శివాలయం అని గుర్తు. కాబట్టి ఆగమంలో అంటే మిగిలిన తక్కువని నా ఉద్దేశ్యం కాదు, సద్యోజాత ముఖం చూస్తూ లోపలికి వెళ్ళడం చాలా చాలా విశేషం. తూర్పుకి చూస్తే తత్పురుష ముఖం అంటారు. కాబట్టి అది చాలా గొప్పది అండి. నేనేం మళ్ళీ దానికి మళ్ళీ విశేష వ్యాఖ్యలు మొదలు పెట్టకండి. నేనేదో ఒక విషయం చెప్పానంతే, ఒక ముఖాన్ని చూస్తూ వెళ్ళడం అన్నిటిలోకి ఉత్కృష్టము అన్నానంతే. మిగిలినవి చూడొద్దని కానీ తక్కువని కానీ నేనేం ప్రతిపాదించట్లేదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీతోటి. కాబట్టి ఇప్పుడు ఆ శివలింగం బ్రహ్మాండ రూపాన్ని పొందింది. అది చంద్రుడి యొక్క అమృతధారల చేత తడిసిపోయి చల్లగా ఉంది. మరి ఉత్తర దిక్కున అభిషేక తీర్థం పడితే దేవతలు అందరూ తెల్లవారి లేస్తే అభిషేకం చేస్తారు, అవన్నీ ఎక్కడ పడాలి? అందుకే ఉత్తరాన సముద్రం ఉంటుంది, ఆ అభిషేకమే అక్కడ పడింది తీర్థం. అందుకే ధూర్జటి అంటాడు, ఉదయగ్రావము పానవట్టము అభిషేకో తత్ప్రవాహంబు వార్ధి ధరిధ్వాంతము ధూపధూమము జలద్దీప ప్రభారాశి కౌముది తారానివహంబులద్భుత సుమంబులుగా తమోదూత సఖ్యదమై సీత గభస్తి బింబ శివలింగం బొప్పే ప్రాచీదిశన్ అన్నాడు. ఈ బ్రహ్మాండమంతా శివలింగమైతే ఉత్తరాన సముద్రం అభిషేక జలాలు, ఆ పైన ఉన్నటువంటి బంగారు రంగులో ఉన్న నక్షత్రాలన్నీ ఆయనకి చేసిన సువర్ణ పుష్ప పూజ, అదిగో ఆ వస్తున్నటువంటి సూర్యబింబం ఆయనకి పెట్టినటువంటి దీపం, అదిగో ఆ మంచంతా కూడా ఆయనకి వేసినటువంటి ధూపం, నాకు ఈ బ్రహ్మాండమంతా శివలింగంగా కనపడుతోంది అన్నాడు. కాబట్టి ఆ వ్యాపకత్వము చేత అంతటా నిండిపోయి ఆకాశ వ్యోమవత్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అంటారు. అది ఆకాశలింగం, అది చిదంబరం. ఇప్పుడు పంచభూతలింగాలు అయ్యాయి. తర్వాత వచ్చేటటువంటిది సూర్యలింగం. సూర్యుడు మహానుభావుడు, త్రిమూర్త్యాత్మక స్వరూపంగా పరబ్రహ్మంగా కీర్తిస్తాం. శంకరాచార్యుల వారు ప్రశ్నోత్తర మాలికలో ఎవరు ఏంటి ఎవరు సూర్యుడు అని అడిగితే సాక్షాత్ శివ అన్నారు. శివుడే సూర్యుడు. ఆయన వెలుగుల ముద్ద, కాంతి, లోకమునకు మహోపకారం చేస్తూ ఉంటాడు. ఒకటి, ఆయన లేనినాడు అసలు ఆరోగ్యం ఉండదు. ఆరోగ్యం భాస్కరాది చేత్. ఆరోగ్యం అంతా దేని మీద ఆధారపడుతుంది అంటే సూర్య భగవానుడి మీద ఆధారపడుతుంది. అందుకే ఈ జాతికి సూర్య నమస్కారాలు చేయడం అనేటటువంటి అలవాటు ఉండేది. కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః, నారాయణ స్వరూపుడుగా కీర్తిస్తాం. మళ్ళీ దాంట్లో మళ్ళీ భేదాలు మనసులో పెట్టుకుని మాట్లాడకండి. ఆ నారాయణుడు ఒకడు, ఆ శివుడు ఒకడు కాడు. మీరు ఎలా అంటే అలా. ఇప్పుడు ఆ సూర్యబింబం త్రిమూర్త్యాత్మకమై వెలిగిపోతూ పరబ్రహ్మస్వరూపంగా కనపడుతుంది, కరచరణాదులతో కనపడడు. ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి పరబ్రహ్మస్వరూపం శివస్వరూపం ఆ శివుడు. అందుకే యజుర్వేదం రుద్రాధ్యాయం అభిషేకం చేసేటప్పుడు ఒక మాట అంటారు, అసవ్యోవసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనం గోపా అదృశన్ను దృశన్ను దహార్య అంటారు. ఏమిటంటే ఆ మంత్రానికి అర్థం, శంకరుని యొక్క రూపాన్ని దర్శనం చెయ్యాలంటే ఇక్కడ ధ్యానం చెయ్యాలి. కానీ ఏమీ తెలియనటువంటి వాళ్ళు స్నానం కూడా చెయ్యకుండా ఎక్కడో జలాశయం దగ్గరికి వెళ్ళి కుండతో నీళ్లు ముంచి తల మీద పెట్టుకుని తెల్లవారుజామున ఇంటికి వెడుతున్నటువంటి గోపకాంతలు కూడా స్నానం కూడా చెయ్యకుండా ఏమీ చదువుకోని గోపకాంత తల మీద నీటి కుండ పెట్టుకుని వెడుతుంటే ఆకాశంలో ఎర్రటి కాంతితో కనపడుతున్నటువంటి ఆ శివుడే నీలలోహిత రుద్రుడై ప్రకాశిస్తున్నాడు. ఆ శివరూపాన్ని గోపకాంతలు కూడా చూస్తున్నారు, ఏమీ తెలియని వాళ్ళు కూడా చూస్తున్నారు. అది శివస్వరూపం. అందుకే నమస్తామ్రాయచ, ఎర్రటి కాంతితో ఉదయం వేళ ప్రకాశిస్తాడు. అది తామ్రవర్ణం. ఆ తామ్రవర్ణం శివుని యొక్క తేజస్సు అది. ఆయన భాస్కర కాంతి రూపుడై కాంతి కిరణముల చేత సమస్త లోకములను పోషణ చేస్తుంటాడు. ఆయనకు ఒక గొప్ప శక్తి. ఆయన అన్ని ప్రాణుల యొక్క రెండు కళ్ళు తెరుచుకునేటట్టు చేస్తాడు, రెండు చేతులు ముడుచుకునేటట్టు చేస్తాడు. అది శివస్వరూపంగా లోకానికి చేసే అనుగ్రహం. తిక్కన గారు అంటారు, నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబుల ఎనురాగంపు బ్రువనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగగరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెరయగుచు జనసమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబుననర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే అంటారు. ఆయన మహానుభావుడు. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా రాత్రంతా నీటిలో నిలబడి పద్మాలు మొగ్గల్లా ఇలా చేతులు పైకెత్తి శివా మాకు దర్శనమివ్వండి అని తపస్సు చేస్తే సూర్యబింబం రూపంలో దర్శనమిస్తే ఇలా విచ్చుకుంటాయి. అప్పుడు అవి ఇలా అంటాయి. ఇలా అన్నప్పుడు అది పద్మమైంది తపస్సు చేస్తే ఆయన యొక్క అనుగ్రహం చేత. అందుకే సూర్యకిరణం తాకితే విచ్చుకుంటుంది. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మ కంబులయనురాగంపు బ్రూవనంగా. చక్రవాక పక్షులకు లక్షణం ఉంటుంది. వాటికి చీకటి పడింది అనుకోండి కళ్ళు కనపడవు. వాటికి విపరీతమైనటువంటి ప్రేమ. ఆ ఆడపక్షి మగపక్షి కోసం కువ్వ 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 కువ్వలాడుతుంది, మగపక్షి ఆడపక్షి కోసం కువ్వ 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 కువ్వలాడుతుంది. కానీ అది ఎక్కడుందో దీనికి కనపడదు, ఇది ఎక్కడుందో దానికి కనపడదు. రాత్రంతా ఆయన కోసం ఆవిడ, ఆవిడ కోసం ఆయన పరితపిస్తూ ఉంటారు. తెల్లవారేటప్పటికీ శివ ఎప్పుడు కనపడతారు శివ, మీరు కనపడితే మా ఆయన కనపడతారు శివ, ఎప్పుడు కనపడతావు శివ, నువ్వు కనపడితే మా ఆవిడ కనపడుతుందని వాళ్ళు తపస్సు చేస్తే ఒకళ్ళకొకళ్ళు కనపడేటట్టుగా ఆయన వెలుతురు పడగానే ఇక్కడున్నావా అంటే అక్కడున్నారా అని కౌలించుకుంటాయి.
కాబట్టి దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రూవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగరగిన గట్టి అనగా సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త ముగ్గురి యొక్క తేజస్సులు కలిసి ముద్దైపోతే వచ్చిన ఎర్ర బంతిలా గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా నాలుగు వేదములనేటటువంటి మూడు తీగలు ఏ దుంపలోంచి పైకొస్తున్నాయో ఆ దుంపల అఖిల జగముల కందెర ఎగుచు అన్ని జీవుల యొక్క కన్ను తెరుచుకుంటుంది. మహానుభావుడు ఎలా అన్నాడో కానీ ఎంత భావుకతో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు తెల్లారిపోయింది పల్లె లేచింది అంటాడు. మనుషులు లేచారనాలా పల్లె లేచిందనాలా? అంటే పల్లె లేచింది అంటే పట్టణాల్లో వాళ్ళు లేవచ్చు లేవకపోవచ్చు, పల్లెలు అలా కాదు లేస్తారు. కాబట్టి తెల్లారిపోయింది అంటే సూర్యబింబం వచ్చేసింది, పల్లె లేచింది. అందులో కోడి, కుక్క, మేక, గొర్రె, ఆవు, దూడ, గేది, దున్నపోతు, మనుష్యులు, రైతులు, బిడ్డలు అందరూ లేచారు. లేచారంటే కళ్ళు తెరిచాయి. పల్లె లేచింది అన్న మాటకు అర్థం ఏంటంటే తలుపులు తెరుచుకున్నాయి. ఈ తలుపులు తెరుచుకున్నాయి, ఆ తలుపులు తెరుచుకున్నాయి, ఇంటింటా తలుపులు తెరుచుకున్నాయి. మనకి భద్రతా సమస్య, పగలు రాత్రి వేసే ఉంటాయి. దానికో గంటాలి కొట్టాలి, ఇలా ఏదో చూడాలి, దానికో రహస్య ద్వారం ఉంటుంది, అందులోంచి చూడాలి, గుర్తుపట్టాలి, తీయాలి, కింద నుంచి ఎవడో ఫోన్ చేయాలి. అడుగడుగునా ప్రమాదాలు, అడుగడుగునా భయం, అడుగడుగునా మనకి భద్రత. వాళ్ళ అదృష్టం, వాళ్ళంత సంతోషంగా అలా ఉంటారు వాళ్ళు. కాబట్టి ఆ అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నచ్చి చేతులు ఇలా కలుసుకునేటట్టు మనుష్యులందరిలా అంటారు. మహానుభావుడు సూర్యనారాయణమూర్తి అని ఇలా నమస్కరిస్తారు. హృదయములు విచ్చుకుంటాయి, హృదయ సరోజాలు. అమ్మా తెల్లారిపోయిందా, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, ఉత్సాహం పొందుతాడు. జనసమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే. ఇంత జగత్తుకి తేజస్సునిస్తాడు. ఆయన గొప్పతనం ఏంటంటే ఎవడి మానాన వాడే, నేను చూసిన సూర్యుడు అంటే నేను చూసిన సూర్యుడు అంటాడు, నా సూర్యుడు నా సూర్యుడు అంటాడు. నిజానికి ఆయన అందరికీ సూర్యుడు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జంజ కదంబ సరోజములన్ సరోరుహములన్ నానా విధానోరూపకుడయ్యుండు నట్టి హరినే ప్రార్థింతు నశ్రాంతమున్నన్నాడు భీష్మాచార్యులు వారు భాగవతంలో. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక. ఒక్క సూర్యుడు సమస్త జగత్తుకి ఎవరికి వాళ్ళకే ఒకళ్ళా కనపడతాడు. ప్రతి వాడి హృదయ సరోజమునందు భా నివారస్సు కవత్తన్ వీపీతా భాస్వత్యనూపమా వెలుగుతూ ఉంటాడు. ఆ వెలుగుల ముద్దయ్యి అన్నం పెడుతూ ఉంటాడు. అన్నప్రదాత ఎవరు అంటే ఆదిత్యుడు. అందుకే మహాభారతంలో అన్నం కావాలి అంటే ధర్మరాజు గారిని ఆదిత్యోపాసన చేయమన్నారు. సూర్యుడు ఉత్తరక్షణ రక్షకుడు.
అందుకే రామాయణంలో రామచంద్రమూర్తి చిట్ట చివర రావణ సంహారం ఆదిత్య హృదయాన్ని ఉపాసన చేసి చేశారు. సీతమ్మ తల్లి కూడా రామాయణంలో చాలా బెగుడు పడిపోయిన సందర్భంలో రావణ సంహారం అయిపోయే వరకు రామో సూర్యోపాసన చేసింది. ద్రౌపదీదేవి మధ్యపాత్ర పట్టుకుని కీచకుడి దగ్గరికి ఎడుతున్నప్పుడు రక్షించేవారు ఎవరుంటారు అని సూర్యనారాయణమూర్తి వంక తిరిగి ఆయన్ని ప్రార్థన చేస్తే ఎవ్వరికీ కనపడకుండా అజ్ఞాతంగా ఉండేటట్టుగా ఒక రాక్షసుణ్ణి పంపాడు. కీచకుడు ద్రౌపదీదేవిని పట్టుకునేటప్పుడు వాడు కనపడకుండా తోసేస్తే కింద పడిపోయాడు కీచకుడు. అప్పుడు పారిపోయింది ద్రౌపదీదేవి. మహాభారతం విరాట పర్వం చదివితే మీకు కనపడుతుంది. ఆయన మహానుభావుడు ఆదిత్యుడు, ఇంతమందిని అనుగ్రహించే వెలుగుల ముద్ద. ఇందులో కంటికి కనపడేటటువంటి చైతన్య రాశి. అందున సముద్రం ఉన్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు. ఆ సూర్యోదయం అంత అద్భుతంగా ఉంటుంది. సముద్రంలోంచి ఆ బింబం పైకొచ్చే విధానం ఇప్పుడు కాదు, ఈ ఋతువులో కాదు, గ్రీష్మ ఋతువులో చూడాలి. స్పష్టంగా పైకొస్తుంటే ఎరుపు కాంతితో ఎంత అద్భుతంగా ఉంటుందో. అదిగో అలా ఉండి చిన్నప్పుడు చదువుకుంటాం కదా, ఓ మొక్కను తీసుకొచ్చి ఎన్ని నీళ్లు పోసినా ఎంత సారవంతమైన మట్టి వేసినా దానికి సూర్యరశ్మి తగలకపోతే మాత్రం చనిపోతుంది. ఎందుకంటే పత్రహరితము అని ఆకుపచ్చటి క్లోరోఫిల్ పదార్థాన్ని ఆకులో దానికి తాను వండుకుని ఆహారాన్ని తయారు చేసుకోవాలి అంటే కిరణజన్య సంయోగ క్రియ అని అది సూర్యకిరణములను ఆధారం చేసుకుని అన్నం వండుకుంటుంది. వండుకుని పెరిగి పెద్దదవుతుంది. చెట్లకి అదే ఆధారం, మనకి అదే ఆధారం. అంతవరకు ఎందుకండి, అసలు సూర్యరశ్మి యొక్క శక్తి చేత పదార్థము నిలవ శక్తిని పొంది ఓషధిగా మారుతుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే గుమ్మడొడియాలు. గుమ్మడికాయ అత్యంత ఓషధి, అది ఎంతటి అజీర్ణాన్ని తుడిచేస్తుంది. ఏమో గుమ్మడికాయ దొరకచ్చు దొరకకపోవచ్చు, ఇంటి యజమాని ఆరోగ్యం నిలబెట్టుకోవాలి. రెండు మూడు రోజులకు ఒకసారైనా గుమ్మడికాయ తినాలి. అస్తమానం గుమ్మడికాయలు ఎక్కడి నుంచి దొరుకుతాయి? దృష్టి దోషం తీయడానికి గుమ్మడికాయే, ఆఖరికి తినాలన్నా గుమ్మడికాయే. ఎలా? అందుకని భగవంతుడు చేసిన అద్భుత ప్రక్రియ. గుమ్మడికాయ కోసి ఒడియాలు పెడితే ఎక్కడ పెడతారు? అగ్నిహోత్రంలో పెట్టరు, సూర్యుడికి ఎదురుగుండా పెడతారు ఒడియాలు. పెడితే ఆ పిండితో కలిపి ఒడియాలు పెట్టారనుకోండి, ఆ సూర్యకిరణం తగిలి అది ఒరుగవుతుంది. అంటే కొంచెం ఆ బట్ట నుంచి విడిపోతుంది. విడిపోతే దాన్ని చమత్కారంగా బట్ట ఇలా పట్టుకుని ఇలా అంటే ఊడిపోయి గలగలగలగల చప్పుడు చేస్తూ పడిపోతుంది. దాన్ని డబ్బాలో పోసి ఆ విడిపోయినటువంటి గుమ్మడి ముక్కలు ఉంటాయి, ఆ ఒడియంతో పాటు అవి కూడా వేయించుకుని ఎర్ర ఎర్రగా ఉన్నవి తింటుంటే అదో కెటలిస్ట్, అది ఎక్కువ అన్నం తినేటట్టు చేస్తుంది. ఆ గుమ్మడికాయ తింటే ఒరుగంటారు. అలాగే మాగాయి ముక్కలు, అప్పడాలు, ఇవన్నీ దేని చేత ఒరుగులుగా కాలంలో నిలవ ఉండే శక్తిని పొందుతున్నాయి? సూర్యకిరణముల యొక్క శక్తి చేత. నేనేదో ఆషామాషీగా చెప్తున్నాను అనుకోకండి మీరు, నేను సూర్యశక్తి గురించి మాట్లాడుతున్నాను. నిలవ పదార్థం ఉండేటట్టుగా చేసి దాని యొక్క శక్తి క్షీణించకుండా ఉండి జీవరాశికి ఓషధుల్ని ఇస్తాడు సూర్యుడు, మహానుభావుడు.
ఇన్ని విభూతులను కటాక్షిస్తున్నాడు. అంతవరకు ఎందుకండి? ఆయన నాలుగు రాజులు కనపడకపోతే బతుకెక్కడుంది? సూర్యోదయం అవ్వలేదనుకోండి, అసలు చీకటిగా ఉందనుకోండి, సూర్యుడు కనపడలేదు, బట్టలు ఎక్కడ ఆరతాయి? అసలు కింద పడ్డ నీళ్ళు ఎలా ఇంకుతాయి? అసలు మనం బతుకు ఎలా నిలబడుతుంది? ఎన్ని దోమలు, ఎన్ని ఈగలు, ఎన్ని చీమలు పెరిగిపోతాయి. ఆయన మధ్యందిన మార్తాండుడై వెలుగుతుంటేనే మన బ్రతుకు నిలబడుతుంది. అసలు నిజంగా చెప్పాలి అంటే సూర్యుడు బాగా ప్రకాశిస్తున్న కాలంలోనే ఆరోగ్యం నిలబడుతుంది. అందుకే శరత్కాల ప్రారంభం, వసంత ఋతు ప్రారంభం రెండు యమధర్మరాజు గారి యొక్క దంష్టలు బయటికి వచ్చే కాలం, చల్లటి కాలం. ఇప్పుడు శిశిర ఋతువు అంటారు, హిమవంతం, మహా చల్లగా ఉంటుంది. కానీ గ్రీష్మ ఋతువు అనవసరంగా ఎండలో తిరగపోతే మాత్రం ఆరోగ్యవంతమైన కాలం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత, ఆయన కిరణములలోంచి విటమిన్లు వస్తున్నాయని చెప్పి వాళ్ళ శాస్త్రవేత్తలు అంగీకరించట్లా. ఆయన యొక్క గతుల చేత ఋతువులు కలుగుతున్నాయి. ఆ ఋతువులను చెట్లు కనుక్కుని పళ్ళు పండుతున్నాయి. ఆ ఋతుచక్రం సూర్యుని యొక్క భ్రమణాన్ని బట్టి ఉంది. లేకపోతే ఇన్ని ఎలా లభిస్తాయి ఆహార? కాబట్టి ఇన్నిటికి కారణమైన వారెవరు అంటే సూర్య భగవానుడు. అది ఈ కంటితో చూసే పరబ్రహ్మం. ఎక్కడికో దేవాలయంలోకో ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఎప్పుడైనా చూడొచ్చు. ఇంకా విచిత్రం ఏంటంటే ఉపాసన చేసేటటువంటి వాళ్ళు సూర్యబింబాన్ని బాగా ప్రకాశిస్తున్న దాన్ని చేయరు, ఉదయిస్తున్న సూర్యబింబాన్ని ఉపాసన చేస్తారు. అంటే ఈ నేత్రములను మూసి భ్రూమధ్యమునందు చూసేటప్పుడు ఉదయిస్తున్న సూర్యబింబాన్ని చూస్తూ ఉపాసన చేస్తారు. అంత శక్తివంతం సూర్యోపాసనం. ఆరోగ్యాన్ని ఇస్తుంది, చచ్చిపోయేవాడిని బతికిస్తుంది. అందుకే ఈ దేశంలో మీరు కావ్యములు పురాణములు చదవండి, సూర్యుణ్ణి ఆధారం చేసుకుని ఎన్ని తిరిగాయో. వినాయక చవితి నాడు వచ్చినటువంటి వ్రతకల్పంలో కథంతా ఆధారం ఎక్కడిది? సూర్యభగవానుడిచ్చిన శమంతకమణి వల్ల కాదు కథ అంతా తిరిగింది. ఏడు రంగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సూర్యకిరణములలోంచి కదా. విబ్జిఆర్ అంటాం కదా. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం, క్రమశిక్షణకి మారుపేరు. ఆధారం లేని ఆకాశంలో కాళ్ళు చేతులు లేని అనూరుణ్ణి సాధ సారథిని చేసుకుని ప్రాక్ పశ్చిమముల వరకు క్షణమాలస్యం లేకుండా ఏ ఒక్కరోజు ఆగకుండా పెడతాడు. ఆయన ఉదయించక ముందు నిద్ర లేవలేదు అంటే ఆయన వచ్చేశాడు, మనం మాత్రం లేవలేదు. కృతజ్ఞుడు. ఆయన రాకముందు లేచి నిలబడద్దు. ఎవరో ఒక మహాత్ముడు వస్తున్నాడు అనుకోండి, ఆయన వచ్చేటప్పటికి దర్శనం చేద్దామని ముందే వచ్చి నిలబడతామే, ముందే వచ్చి కూర్చుంటాం కదా. మరి పరమేశ్వరుడు పరబ్రహ్మం ఆకాశంలో వస్తున్నాడు, ఈ కంటితో చూడడానికి వీలుగా కదులుతున్నాడు. అయినప్పుడు ఆయన రాకముందు లేవద్దు. అలా లేవకపోతే కృతజ్ఞుడు, కృతఘ్నఘ్నాయ దేవాయ, అటువంటి వాణ్ణి భంజిస్తాడు.
ఆరోగ్యం క్షీణింపజేస్తాడు. కాబట్టి అటువంటి సూర్య భగవానుడు, అది శివస్వరూపం. అటువంటి శివస్వరూపం ఇన్ని కాంతులనిచ్చి కాపాడుతోంది. అది శివస్వరూపమే అనడానికి గుర్తేమిటి అంటే కోణార్కలో సూర్యలింగంగా ఉంటాడు. ఇన్ని విభూతులనిస్తున్న వాణ్ణి బాగా దగ్గరగా వెళ్ళి చూడాలి. ఆయన్ని ముట్టుకోవడం కుదరదు, స్పృశించలేరు. కొద్ది సమయం దాటితే కంటిని విప్పి చూడలేరు. కానీ అసలు ఆయన గురించి చేసినటువంటి వర్ణనలు చదువుతుంటే చాలా ఆశ్చర్యజనకంగా ఉంటాయి.